నాకైతే సంక్రాంతి అనగానే బొమ్మరిల్లే గుర్తొస్తుంది. చిన్నప్పుడైతే మేమైతే భోగి రోజే పుట్టమన్ను తీసుకొచ్చి దాన్నైతే తడిపేసి అలా కొద్దిసేపు అయిన తరువాత బొమ్మరిల్లు అయితే కట్టేవాళ్ళం. మా గల్లీలో ఉన్న పిల్లలైతే సంక్రాంతి రోజు పుట్టమన్ను తీసుకువచ్చి నాకైతే బొమ్మరిల్లు కట్టియమని నా దగ్గరకు వచ్చారు. ఇంకా నేనైతే వెళ్ళి వాళ్ళకైతే బొమ్మరిల్లు అయితే కట్టేశాను. చిన్నప్పుడు ఎప్పుడో కట్టాను, మళ్ళీ ఇప్పుడు కడుతున్నాను. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. నేను ఫుల్గా కట్టేసిన తర్వాత చాలా అంటే చాలా బాగా వచ్చేసింది. ఇంకా ఇక్కడ చూడండి, చిన్న చిన్న పొయ్యిలు అయితే ఎంత బాగున్నాయో. వాటికైతే సపోర్ట్గా కట్టెలు అయితే పెట్టేసి ఇంకా పొయ్యిలు అయితే కట్టేశాను. ఆ తర్వాతనైతే గడపను కూడా కట్టేసి దానిపైన ఎర్రటి అలుకుతో అయితే అలికేసి దానిపైన ముగ్గులైతే పెట్టేశాను. ముగ్గులు పెట్టిన తర్వాతనైతే చాలా అంటే చాలా బాగుంది. అవును, కానీ సంక్రాంతి అంటే మీకేం గుర్తొస్తుందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలోనైతే కలుద్దాం ఇంకా.